Hey guys, welcome back to our channel v vaishu vlogs. మనం morning లేవగానే ఫుల్ హ్యాపీగా ఫుల్ జోష్తో మన డే మొత్తం ఇలాగే ఉంటుంది అని చెప్పేసి అని ఫుల్ హ్యాపీగా అయితే నిద్రలేస్తాం. అక్కడి వరకు అయితే బాగానే ఉంటుంది. బట్ నిద్రలేసిన తర్వాత మరి డే ఎందుకు మనం అనుకుంది అనుకున్నట్టుగా ఉండదు? ఎందుకు అనేసి అంటే చిన్న చిన్న పొరపాట్లే, అసలు అవి పొరపాట్లు అని చెప్పేసి అని కూడా తెలియకుండా ఉంటాయన్నమాట. ఆ చిన్న చిన్న మిస్టేక్సే కదా, ఇది ఇది చేస్తే ఏముందిలే, ఏం కాదులే ఈ ఒక్కసారికి అని చెప్పేసి అనుకున్నట్టుగా మనం వదిలేస్తుంటాం అన్నమాట. చిన్న చిన్న సిల్లీ థింగ్స్. సో ఆ చిన్న చిన్న థింగ్స్ వల్లే మన డే మొత్తం గజిబిజిగా ఉండేసి మన మైండ్ అంతా డిస్టర్బ్గా ఉంటుంది. సో అదేంటి అలా ఆ పొరపాట్లు చేయకుండా మనకి ఆప్షన్ ఏంటి అని చెప్పేసి అని తెలుసుకునే ప్రయత్నమే ఈ వీడియో అన్నమాట. సో ఇంకా లేట్ లేకుండా మనం మన వీడియోలోకి వెళ్ళి వెళ్ళిపోదామా? Let's get into our video. So ఇక్కడ మనందరం చేసే quite common first main mistake ఏంటి అని అంటే, ఇంక్లూడింగ్ మీ, నేను కూడా చాలాసార్లు ఈ మిస్టేక్ చేస్తూ చేస్తూ చేస్తూనే వచ్చాను. ఈవెన్ ఇప్పటికీ కూడా ఒక్కొక్కసారి అలాగే చేస్తుంటా లేజినెస్తో. ఏంటి అని అంటే మనం పెట్టుకున్న అలారం టైంకి మనం లేసే టైంకి అస్సలు పొంతన లేకుండా ఉంటుంది. మనం ఏదో ఫైవ్ ఓ క్లాక్కి పెట్టుకుంటాం, నైట్ పడుకునే ముందు మాత్రం ఏ ఖచ్చితంగా ఫైవ్ ఓ క్లాక్కి లేసి తీరాల్సిందే అన్నట్టుగా అలారం పెట్టుకుంటాము. బట్ ఆ అలారం వచ్చే టైంకి మాత్రం దాన్ని కట్ చేసేసి ఒక లేజినెస్తో ఇంకొక టెన్ మినిట్స్ ఇంకొక ఫైవ్ మినిట్స్ అన్నట్టుగా పడుకుంటాం. ఆ ఫైవ్ టెన్ మినిట్స్ కాస్త వన్ అవర్ దాకా వెళ్ళిపోతూ ఉంటుంది. సో అలా లేట్ లేట్గా లేసిన టైంలో మనకేమవుతుంది, అన్ని పనులు లేటుగానే అవుతుంటాయి కదా. ఈ ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళ సంగతి అయితే ఇంకా మరీ ఘోరం. ఇంకా ఫైవ్ మినిట్స్ లేట్గా వెళ్ళినా సరే ఆఫీస్లో బాస్తో అయితే మనకి అక్షింతలు అనేవి పడుతుంటాయి కదా. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు హౌస్ వైఫ్స్ అనుకోండి, సరే ఈ వన్ అవర్లో కాకపోయినా నెక్స్ట్ వన్ అవర్లో అయినా చేసుకునేట్టుగా ఉంటుంది. కానీ ఆఫీస్లకి వెళ్ళే వాళ్ళ సంగతి అయితే ఇంకా ఫైవ్ మినిట్స్ లేట్గా వెళ్ళినా సరే బాస్తో అయితే అక్షింతలు తప్పవు. ఇంకా morning morning అలా అక్షింతలు పడ్డాయి అనుకోండి, డే మొత్తం చిరాగ్గా ఉంటుంది. ఆఫీస్లో ఎటు చూసినా కానీ చిరాకు ఫేస్లే కనబడుతూ ఉంటాయి. సో అందుకే అలారం రాగానే లేవాలి అనే ఒక స్ట్రాంగ్ డెసిషన్తో పడుకోవాలి. నెక్స్ట్, మనం లేచి లేవగానే ఫోన్ చూడడం అనేది అయితే క్వైట్ కామన్ థింగ్ అయిపోయింది. నేను ఫోన్ చూడొద్దు అని మాత్రం చెప్పట్లేదు. చూడడంలో కూడా మనము లేవగానే ఫేస్బుక్లు, ట్విట్టర్లు, వాట్సాప్లు ఇలా సోషల్ మీడియా పైన కాకుండా మంచి ఏదైనా మ్యూజిక్ పైన డే అనేది స్టార్ట్ చేసుకున్నాం అనుకోండి, చాలా రిలీఫ్గా ఉంటుంది. అండ్ మ్యూజిక్ వినడం వల్ల మన బ్రెయిన్ కూడా చాలా స్ట్రెస్ రిలీఫ్గా ఉంటుంది. morning morning స్ట్రెస్ అనేది లేకపోయినా కానీ మనకి డే అనేది అంత హ్యాపీగా వెళ్తుందన్నమాట. సో లేవగానే ఫోన్ చూసినా కానీ ఏ సోషల్ మీడియాస్ పైన కాకుండా మంచి ఏదైనా మ్యూజిక్ పైన స్లో మ్యూజిక్స్ కానీ, ఇంకా స్లో మ్యూజిక్ అయితేనే చాలా బాగుంటుంది. సో ఇలా ఒకసారి మ్యూ మ్యూజిక్ వింటూ వింటూ ఇంకా మనం పడుకొని లేవగానే బెడ్షీట్ని కూడా నీట్గా సర్దేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, అబ్బా లేస్తూ లేవగానే ఏదో పని చేసామన్న ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. మనం లేవగానే బెడ్ అనేది సర్దేసుకుంటే మనకు ఇల్లు కూడా నీట్గా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఇలాంటివి చెప్పుకోవడానికి చిన్న చిన్న పనులే అయ్యి ఉండొచ్చు, బట్ మార్నింగ్ మార్నింగే మనం ఏదో పని చేసామన్న తృప్తి అనేది ఉంటుంది చూసారు, అది డే మొత్తాన్ని మనం యాక్టివ్గా రన్ చేయడానికి ఉంటుందన్నమాట. అండ్ ఈ మధ్య చాలా ఎక్కువగా చిన్నపిల్లలని కాదు పెద్దవాళ్ళని కాదు చాలా ఎక్కువగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ని అయితే ఫేస్ చేస్తున్నారు కదా. అండ్ అప్పటికప్పుడు ఇన్స్టెంట్ రిలీఫ్ కోసము ఏదో ఇన్నో ప్యాకెట్స్ లాంటివి ఏదో వాటర్లో కలిపేసుకొని అప్పటికప్పుడు సొల్యూషన్ వెతుక్కుంటున్నారు. బట్ ఆ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావడానికి కారణం ఏంటి అని ఎప్పుడైనా ఆలోచిస్తే గనక మనం రెగ్యులర్గా తీసుకునే కాఫీలు, టీలు దీనికి కారణం. అంటే ఇవి బ్యాడ్ హ్యాబిట్స్ అని నేను చెప్పట్లేదు, అలా అని గుడ్ హ్యాబిట్స్ అని కూడా నేను సర్టిఫికేట్ ఇవ్వట్లేదు. బట్ ఏంటి అని అంటే వీటిని తీసుకునే టైమింగ్ ఉంటుంది చూసారు. చాలా మట్టుకు మార్నింగ్ లేచి బ్రష్ చేసుకోగానే వెంటనే టీలు కాఫీలు తాగేస్తూ ఉంటారు. దానివల్ల ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అనేది ఎక్కువ అవుతుంటాయి. సో దానికి సొల్యూషన్ ఏంటి అని అంటే మనం ఎర్లీ మార్నింగ్లో కొన్ని లూక్ వామ్ వాటర్ కానీ లేదు అని అంటే కూల్ వాటర్ కానీ తాగడం చాలా ఉత్తమం. కూల్ వాటర్ అంటే మళ్ళీ ఫ్రిడ్జ్లో వాటర్ కూడా తాగొద్దు, నేను అస్సలు ప్రిఫర్ చేయను ఫ్రిడ్జ్లో వాటర్. కుండలో వాటర్ తాగితే చాలా మంచిది. ఇలాంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ నుంచి మనం ఈజీగా బయటపడవచ్చు. నెక్స్ట్ ఒక్క థర్టీ మినిట్స్ కనుక మనం మన బాడీని ఫిట్గా ఉంచుకోవడానికి either running or yoga or exercise anything ఒక థర్టీ మినిట్స్ కనుక మన బాడీని మనం ఫిట్గా ఉంచుకోవడానికి టైం ఇచ్చామనుకోండి. స్టార్టింగ్లో మన పాయింట్ ఉంది కదా, అలారం వచ్చినా కానీ లేవలేకుండా బద్ధకంగా పడుకునే పాయింట్. సో ఆ ప్రాబ్లం నుండి కూడా మనం ఈజీగా బయటపడవచ్చు ఇలా మన బాడీని ఫిట్గా చేసుకునే ప్రయత్నం చేస్తే కనుక.
నెక్స్ట్ థింగ్ వచ్చేసి
బాత్ టైం. ఈ స్నానం చేసే టైం కూడా మనలో చాలా మట్టుకు కొంతమంది ఈవినింగ్ చేస్తుంటారు, కొంతమంది మార్నింగ్ చేస్తుంటారు, కొంతమంది బద్ధకంతో కూడా ఈవినింగ్ చేస్తుంటారు, కొంతమంది ఏమో ఇంకా ఆఫీస్ టైమింగ్స్ని బట్టి ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ అలా బేస్డ్ ఆన్ the timings ఉంటుంది. ఏది ఎలా ఉన్నా కానీ ఈ స్నానం చేసే టాపిక్ పైన కూడా ఒక సర్వే జరిగిందంట. ఆ సర్వే జరిగిందని ఒక న్యూస్ వచ్చినప్పుడు నేను చదివింది, ఆ ఎక్స్పీరియన్స్ మీకు చెప్తున్నాను. ఏంటి అని అంటే ఈవినింగ్ స్నానం చేసిన వాళ్ళతో పోలిస్తే మార్నింగ్ స్నానం చేసిన వాళ్ళలో చాలా యాక్టివ్నెస్ ఉంటుందని చెప్పేసి అని దీనిపైన కూడా ఒక సర్వే జరిగిందంట. సో మీలో ఎవరైనా కనుక ఈవినింగ్ స్నానం చేసిన వాళ్ళు ఉంటే వెంటనే మార్నింగ్కి షిఫ్ట్ అవ్వండి, మీలో చేంజెస్ చూసుకోండి. అండ్ ఇంకొక మెయిన్ థింగ్, మనకి స్నానం చేసే విషయంలో కూల్ వాటర్ మంచిదా లేదంటే హాట్ వాటర్ మంచిదా అనేసి ఎప్పుడైనా ఆలోచించారా? అసలు ఆలోచించి ఉండం. ఎందుకు అని అంటే అవును సమ్మర్లో కూల్ వాటర్ చేస్తాం, వింటర్లో హాట్ వాటర్ చేస్తాం, దాంట్లో ఏముంది పెద్ద ఆలోచన అని అనుకుంటాం. బట్ మనకి హాట్ వాటర్తో చేసేదానికన్నా కూల్ వాటర్తో చేస్తే మన స్కిన్ అనేది చాలా హెల్దీగా ఉంటుంది, డ్రై అవ్వకుండా.
మనము ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా, వింటర్లో మన స్కిన్ అనేది చాలా ఎక్కువగా డ్రై అయిపోతూ ఉంటుంది. ఎందుకు అని అంటే మన వింటర్లో ఎక్కువగా హాట్ వాటర్ యూజ్ చేయడం వల్ల మన స్కిన్ అనేది అంత డ్రై అవుతుంది. సో మనం స్నానంకి యూజ్ చేసే వాటర్ హాట్ వాటర్ కాకుండా కూల్ వాటర్ ఉండే విధంగా ఉంటే మన స్కిన్ అనేది హెల్దీగా ఉంటుంది. అండ్ కూల్ వాటర్ వల్ల స్కిన్ ఒకటి హెల్దీగా ఉండడమే కాకుండా మన బ్రెయిన్ కూడా చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. అదెలా అంటారా, మనకి వామ్ వాటర్ మా రెగ్యులర్గా మనం యూజ్ చేస్తున్నప్పుడు మన డే ఎలా వెళ్ళిపోతుందో అలాగే వెళ్ళిపోతూ ఉంటుంది. వన్స్ మన కూల్ వాటర్ అనేది మన బాడీ పైన పడగానే ఒక్కసారి మన బాడీ షాక్కి గురైపోయినట్టుగా అయిపోయి మన మన బాడీలో నర్వ్స్ అన్నీ ఒక్కసారిగా యాక్టివ్ మోడ్లోకి వచ్చినట్టుగా ఉంటుంది. సో దానివల్ల బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా అయిపోయి మనకి మెమరీ పవర్ కూడా చాలా ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయని ఇది కూడా సేమ్ నేను చదివాను అన్నాను కదా సర్వేలో, ఈ ఈ టాపిక్ కూడా అలా వచ్చిందే నాకు. సో హాట్ వాటర్తో స్నానం చేసే వాళ్ళతో పోలిస్తే కూల్ వాటర్తో స్నానం చేసే వాళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారని చెప్పేసి అని ఆ సర్వే సిద్ధాంతం అన్నమాట. సో ఇది ఈరోజుటి మన టాపిక్. చిన్న చిన్న టిప్సే కానీ మన డేని చాలా హ్యాపీగా ఉంచే టిప్స్ అన్నమాట. మీకు గనక ఈ వీడియో హెల్ప్ఫుల్గా ఉంటుంది, నచ్చింది అని అనుకుంటే కనుక ఓ లైక్ చేసి షేర్ చేయండి. అండ్ ఛానల్ని ఎంకరేజ్ చేయడం కోసం v vaishu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching and be happy, stay healthy.